brs కు మరో భారీ షాక్ తగిలింది. warangal జిల్లా అధ్యక్షుడు వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ ఆ పార్టీకి తన పదవికి మరి కాసేపట్లో రాజీనామా చేసే యోచనలో ఉన్నట్లుగా సమాచారం. ఇక పార్టీకి రాజీనామా చేసి బీజేపీలోకి వెళ్లేందుకు ఆయన సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. తనకు పార్టీలో సరైన ప్రాధాన్యం ఇవ్వటం లేదని అనుచరుల దగ్గర రమేష్ ఆవేదన వ్యక్తం చేసినట్లుగా తెలుస్తోంది. అయితే ఆయనతో పాటుగా అనుచరులు కూడా పార్టీ మారేందుకు సిద్ధమవుతున్నారు. గత కొద్ది రోజులుగా bjp అగ్రనేతలు ఆయనను కలుస్తున్నట్లుగా సమాచారం. ఇక ఈ నేపథ్యంలోనే కేంద్ర హోంమంత్రి అమిత్ షా సమక్షంలో ఆరూరి రమేష్ బీజేపీలో చేరనున్నారు. అయితే ఆరూరి రమేష్ ను బుజ్జగించేందుకు brs అగ్రనేతలు ప్రయత్నిస్తున్నారు. మొదట రమేష్ ను బుజ్జగించే బాధ్యతలను ఎమ్మెల్యే కడియం శ్రీహరికి అధిష్టానం అప్పగించింది. కానీ కడియం శ్రీహరి అంగీకరించలేదు. దీంతో ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్యను కూడా రంగంలోకి దించింది. ఆరూరి రమేష్ ను పార్టీ మారకుండా బస్వరాజు బుజ్జగిస్తున్నారు. అయితే పార్టీలో కొనసాగేందుకు ససేమిరా అంటున్న రమేష్ ఇక పార్టీ మారేందుకే సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. రెడీగా ఈ అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి భాస్కర్ అందిస్తారు. భాస్కర్, చెప్పండి, ఆరూరి రమేష్ అయితే పార్టీ మారుతున్నట్లుగా తెలుస్తోంది. అయితే brs నుంచి బీజేపీలోకి వెళ్తున్నట్టుగా మనకైతే సమాచారం అందుతోంది. అయితే ఇది బస్వరాజు ఆల్రెడీ బుజ్జగిస్తున్నట్లుగా తెలుస్తోంది, అయినా కూడా వినకుండా వెళ్ళిపోతున్నట్లుగా తెలుస్తోంది. అయితే డీటెయిల్స్ అన్ని ఎలా ఉన్నాయి?
మమత, warangal రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం warangal అంతా రాజకీయ హైడ్రామా నడుస్తున్న పరిస్థితి. ఒక పక్క bjp, ఒక పక్క టీఆర్ఎస్, ఒక పక్క హైడ్రామా నడుస్తున్న పరిస్థితి. ప్రస్తుతం వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ గత దశాబ్ద కాలంలో టీఆర్ఎస్లో కీలకమైన పాత్ర పోషించు. అదే కాకుండా వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా రెండు టర్ములు రెండు పర్యాయాలు పూర్తి చేసుకుని warangal జిల్లా జిల్లా అధ్యక్షునిగా కొనసాగుతుండు. ప్రస్తుతం ఆయన టీఆర్ఎస్ పార్టీలో కొనసాగలేనటువంటి ఎమ్మెల్యే అరూరి రమేష్ వర్ధన్నపేటలో ఓడిపోవడం జరిగింది. మొన్న ఎన్నికల్లో, సాధారణ ఎన్నికల్లో వర్ధన్నపేటలో ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో వర్ధన్నపేట నుంచి ఉన్నటువంటి Aroori Ramesh S C S T constituency Warangal parliament segment. అయితే సేమ్ సామాజిక వర్గం చెప్పినటువంటి ఆరూరి రమేష్ ఎంపీ టికెట్ కూడా ఆశించారు. ఎంపీ టికెట్కు బీఆర్ఎస్లో భారీ పోటీ ఉండడంతో at the same time Warangal M P ticket కూడా కడియం శ్రీహరి కూతురు కడియం కావ్య కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్న పరిస్థితి. నిజంగానే కడియం కావ్యకి ఇస్తారా, ఆరూరి రమేష్కి ఇస్తారని ఒక సందిగ్ధ నేపథ్యంలోనే ప్రస్తుతం అయితే warangal రాజకీయాలు హీట్ ఎక్కుతున్న పరిస్థితి. ప్రస్తుతం మనం వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే వర్ధన warangal జిల్లా అధ్యక్షుడు ఆరూరి రమేష్ ఇంటి ముందు ఉన్నాం. ప్రస్తుతం మనం ఆరూరి రమేష్ ఇంటి ముందు ఇంత పెద్ద రాజకీయ హైడ్రామా నడుస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. విలేజ్లో ఇది ఆరూరి రమేష్ ఇల్లు, ఆరూరి రమేష్ ఇంటి ముందు ఉన్న పరిస్థితి. కార్యకర్తలు, టీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, ఒక పక్క bjp జిల్లా నాయకులు కావచ్చు, ఒక పక్క ఇక్కడ ఉన్న పరిస్థితి మనం చూడొచ్చు. ఓవరాల్గా అయితే వర్ధన్నపేట సంబంధించిన ఆరూరి రమేష్ టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరుతున్నట్టు పెద్ద ప్రచారం అయింది. bjp పార్టీలో భారీ మొత్తంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఏర్పాట్లు, చేరిక కోసం ఏర్పాట్లు చేసుకున్నటువంటి ఆరూరి రమేష్ టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన తర్వాత ఇప్పటికే bjp అగ్రనేతలతో టచ్లో ఉన్న పరిస్థితి. ఇటు అమిత్ షా కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, ఈటల రాజేందర్ అగ్రనేతలతో టచ్లో ఉన్నటువంటి ఆరూరి రమేష్ ఒక్కసారిగా టీఆర్ఎస్కి రాజీనామా చేసి bjp పార్టీలో చేరడం కోసం ఇప్పటికే రంగం సిద్ధం చేసుకున్న పరిస్థితి. At the same time B J P party అగ్రస్థానం అధిష్టానం కూడా warangal టికెట్ తనకే కేటాయిస్తామని చెప్పి ఒక కమిట్మెంట్ ఉన్నట్టు మనకు సమాచారం తెలుస్తుంది. ప్రస్తుతం దీంతో మాట్లాడడానికి ఆరూరి రమేష్ ప్రధాన అనుచరుడు, టీఆర్ఎస్ లీడరు, ప్రస్తుతం బీజేపీలోకి పోవడానికి ఆశిస్తున్నట్టు లీడర్ మనతో ఉన్నారు. తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఏంది Aroori Ramesh టీఆర్ఎస్ పార్టీని వీడడానికి కారణం ఏంటి? గత పదేళ్ల నుంచి aroori Ramesh వర్ధన్నపేట ఎమ్మెల్యే కొనసాగిండు, అదేవిధంగా warangal జిల్లా అధ్యక్షునిగా కొనసాగుతున్న పరిస్థితి. నిజంగా అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది?
సార్, గత ఎన్నికల్లో aroori Ramesh అనే ఒక బలమైన వ్యక్తి వర్ధన్నపేట నియోజకవర్గం నుంచి ఓడిపోవడం అసలే కుదరదు. కానీ టీఆర్ఎస్లో ఉన్న బీఆర్ఎస్లో ఉన్న కొద్ద గిట్టని లీడర్లు, వెన్నుపోటుదారులు వారిని కుట్రపూరితమైన విషయాలతోని ఓడించడం జరిగింది. అప్పటి నుంచి అన్నగారు నేను ఇంత చేసినా కూడా వీరు పార్టీలో ఉండి కొంత వెన్నుపోటుదారులు తయారైన అనే విషయాన్ని కార్యకర్తలు కూడా ఇది గమనించడం జరిగింది. అప్పటి నుండి కూడా ఈ కార్యకర్తలు కూడా కింది స్థాయి ఇక్కడ brs టీఆర్ఎస్ అనే పార్టీ కంటే aroori Ramesh అయిన సైన్యమే ఎక్కువ ఉన్నది. అది వాస్తవం కూడా. ఎందుకంటే ఈ నియోజకవర్గాన్ని పది సంవత్సరాలు ఏకదాటిగా ఏలి అందరికీ అందుబాటులో ఉన్న వ్యక్తి, ఏ పార్టీని కూడా ఇబ్బంది పెట్టే వ్యక్తి కాదు, అందరి అన్ని పార్టీల కార్యకర్తలను దగ్గర తీసుకునే వ్యక్తి. కాకపోతే టీఆర్ఎస్లో బీఆర్ఎస్లో కొనసాగుతున్న కార్యకర్తలందరూ కూడా aroori Ramesh గారిని ఈ పార్టీలో ఇంతగా మనకు ఇబ్బంది పెట్టిన పార్టీలో మనం ఉండకూడదు, ఖచ్చితంగా మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకోండి బీఆర్ఎస్ని కాదా అని కార్యకర్తల ప్రోద్బలంతోనే నిన్న మొన్న మన నిన్న కూడా అమిత్ షా గారిని కలవడం జరిగింది. కార్యకర్తల ఒత్తిడి మేరకే అక్కడ కలిసిన తర్వాత మళ్ళీ నిన్న వచ్చి ఇక్కడ కార్యకర్తలను మళ్ళీ విచారణ చేసి ఆలోచింపజేసి మేము బీ బీజేపీలకు పోతా అనే తరుణంలో మరి పొద్దున్న నుంచి ఇప్పటి వరకు కార్యకర్తలకు ముఖ్య కార్యకర్తలు మెయిన్గా చేసి ఏదో ఒక నిర్ణయం తీసుకుందామనే ఆలోచన కార్యకర్తల ఒత్తిడితోనే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ క్రమంలోనే ఇప్పుడు మళ్ళీ ఇన్ని రోజులు లేనిది పెద్ద నాయకులు బీఆర్ఎస్లో పెద్దగా చలామణి అవుతున్న నాయకులు మళ్ళీ వారందరూ వచ్చి మళ్ళీ aroori Ramesh గారిని ఎటు కాకుండా చేయాలనే ఒక కుట్రపూరితమైన ఆలోచనతోనే వారు వచ్చినట్టుగా మేము భావి మాకు అర్థమైన రీతిలో మేము భావిస్తున్నాం. ఎందుకంటే aroori Ramesh అయినా ఒక ఎస్సీ సామాజిక వర్గం అయినప్పటికీ కూడా ఒక బలమైన నేత, ఆయన కార్యకర్తలకు అందుబాటులో ఉండే వ్యక్తిగా, లేకపోతే ఏ పార్టీని కూడా ఇబ్బంది పెట్టే రకమైన వ్యక్తి కాదు. అన్ని పార్టీల కార్యకర్తలను హక్కును చేర్చుకొని వాళ్ళ కష్ట సుఖాల్లో పాల్పంచుకునే వ్యక్తి. ఇప్పుడు అంటే ఆయన ఎదుగుదలను కొంతమంది వ్యక్తులు ఓర్వలేక కుట్రపూరితంగా అవి వ్యవహరిస్తారనే మాకు కూడా ఇప్పటికీ అర్థమవుతుంది. మేము కూడా రమేష్ అన్న గారిని ఆలోచింపజేసేది ఒకటే, ఇప్పటికైనా మీరు ఏ స్టాండ్ తీసుకున్నా కార్యకర్తలు అంటారు, పల్లెల్లో మీకు చాలామంది సైన్యం ఉంది, మీకు ఖచ్చితంగా మీ మీ వెంట నడిచే బలగం చాలా ఉన్నది. కాబట్టి మీరు ఇప్పటికైనా నిర్ణయం తీసుకొని ఏదో ఒక స్టాండ్ను ఈ రెండు మూడు గంటలలో మీరు వెలిపించితే కార్యకర్తలందరూ అయోమయం కాకుండా ఇప్పటికైనా ఒక రకంగా
నిన్న నిన్న పిలిచి అధిష్టానం KCR కావచ్చు, KTR కావచ్చు, నిన్న పిలిచి హైదరాబాద్ పిలిచి మాట్లాడేట్టు తెలుసు. నిజంగా టికెట్ ఇస్తున్నారా ఇవ్వనారా? ఏంది ఏం జరిగింది?
మేము మాకు తెలిసిన సమాచారం మేరకు మేము అనుకునేది ఏంటంటే నిన్న ఈ ఈ ఏడు నియోజకవర్గాలను అనుకునించుకున్న ఈ పార్లమెంటు స్థానం టికెట్, ఎందుకంటే ఈ దళిత సామాజిక ఎస్సీ రిజర్వ్డ్ కాబట్టి ఈ బలమైన నేత కష్టపడే గుణం ఉన్న వ్యక్తిగా aroori Ramesh గారికి ఇవ్వవలసిందిగా మేమందరం కింది స్థాయి నాయకత్వం కూడా కోరడం జరిగింది. ఆ టికెట్ ఇస్తారనే భావించి మేమందరం అనుకున్నాం. మళ్ళీ aroori ramesh గారిని ఒట్టి చేతులతో పంపించడం పంపించినట్టుగా మాకు సమాచారం ఉంది. ఇలాంటి బలమైన వ్యక్తి ఎదగడంలో కొంతమంది వ్యక్తులకు గిట్టుబాటు అవ్వట్లేదు. ఖచ్చితంగా aroori ramesh గారు బలమైన నేత కాబట్టి ఎంపీ టికెట్ వారికే ఇచ్చి ఇప్పటికైనా ఆలోచించి వారిని ఏదైనా ఒక రకంగా ఆ బలమైన నేతను కాపాడుకునే ప్రయత్నం ఇప్పటికీ brs చేస్తుంది. కానీ కార్యకర్తలు మాత్రం ఈ దాన్ని నమ్మడం లేదు. ఖచ్చితంగా బలమైన నాయకుడు రమేష్ అన్న ఎటుంటే మేము గటే ఉంటామని తుది నిర్ణయంగా కార్యకర్తలు ఇప్పటికైనా డిపెండ్ అయ్యి అదేవిధంగా కొనసాగుతుంది.
ఓకే, ప్రస్తుతం మనం bjp warangal జిల్లా అధ్యక్షులు గంటరావు గారు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. aroori ramesh దరిదాపుగా brs పార్టీని వీడి బీజేపీలోకి చేరడానికి అంటే ఖాయమైనట్టు తెలిసింది. నిజంగా అసలు నిన్న ఇవాళ ఏం జరిగింది? అసలు బీజేపీలో ఎపిసోడ్ ఏం జరిగింది? ఆయనకు అధిష్టానం నుంచే స్పష్టమైన ఆదేశం ఉందా?
గత కొన్ని రోజుల నుంచి aroori ramesh గారు భారతీయ జనతా పార్టీ నాయకులతో మాట్లాడుతున్నారు. వాళ్ళు నిన్న రోజు నిన్న కూడా అమిత్ షా గారు వచ్చిన తరుణంలో కిషన్ రెడ్డి గారితో మాట్లాడి నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు మధ్యాహ్నం మేము కిషన్ రెడ్డి గారితో మాట్లాడి తన చేరిక డేట్ ఫైనల్ చేసి ఢిల్లీలో చేరే కార్యక్రమం ఉంది. వారు హైదరాబాద్కు వెళ్దామంటే మేము రావడం జరిగింది. వారు కార్య వారు కార్యకర్తలు అదేవిధంగా పత్రికా మీడియా సమక్షంలో ఈరోజు పార్టీకి రాజీనామా చేసి వాళ్ళు హైదరాబాద్కు పయనమయ్యే క్రమంలో మాజీ మంత్రివర్యులు దయాకర్ రావు గారు, అదేవిధంగా బసవరాజ్ సరయ్య గారు వచ్చి తనని కిడ్నాప్ చేసుకొని వెళ్ళడం జరిగింది.
Right
aroori ramesh గారు గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా భారతదేశంలో జరుగుతున్న అభివృద్ధిని క్షుణ్ణంగా చూస్తున్నారు. ఎలాంటి అవినీతి లేకుండా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం విశ్వగురువుగా ఎదుగుతుంది.
right Bhaskar
అలాంటి పార్టీలో రాబో పార్లమెంట్ ఎన్నికలలో తను కూడా కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్న తరుణంలో ఒక దళిత రాజకీయ నేతని కూడా చూడకుండా brs పార్టీ వాళ్ళు అన్యాయంగా తనని కిడ్నాప్ చేయడం ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినట్టే అవుతుంది. KCR గారికి అర్థం అవ్వట్లేదు. రాబో పార్లమెంట్ ఎన్నికలలో brs పార్టీ సగం ఖాళీ అవుతుంది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత కూడా మొత్తం ఖాళీ అవుతుంది. కానీ భయ నాయకులను భయభ్రాంతులను చేసి బేషరతుగా వాళ్ళను బెదిరించి.
right Bhaskar.